హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. ఈరోజు వీడియో వచ్చేసి అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్లో ముందుకు వెళ్తుందా అని చాలామంది ఆలోచిస్తున్నారు అండ్ బాధపడుతున్నారండి. మరి చూద్దాం ఏం జరుగుతుందో. ఓకే, వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళకి ఏం జరగబోతుంది రిలేషన్షిప్ పరంగా. యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చండి universe. King of Wands, King of Swords, Four of Swords, Seven of Pentacles, King of Cups, the Sun, Death, Ace of Pentacles, Four of Wands, King of Pentacles, Three of Wands, Ten of Swords, Queen of Swords, Queen of Pentacles, Three of Pentacles, the Lover, the Devil, Six of Wands, Four of Cups, Nine of Cups, Eight of Pentacles, Six of Cups. Okay, ఫ్యూచర్లో మీ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా, ఇంకా ఈ రిలేషన్షిప్ ఏమైనా ఎండ్ అవుతుందా అని మీరు ఏమైనా బాధపడతా ఉంటే ఎండ్ అవ్వదండి ఈ relationship. Bottom of the deck Ace of Cups. ఇప్పుడైతే మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్, కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, అలాంటి ఏమైనా పరిస్థితులు మీ మధ్యలో ఏమైనా ఉంటే ఫ్యూచర్లో మీ పర్సన్ మిమ్మల్ని చాలా లవ్ చేస్తారని చెప్పచ్చండి. చాలా ప్రేమిస్తారు. ఇంకా తన లైఫ్లో వేరే ఎంతమంది ఉన్నా కూడా తను మీ మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది పెట్టబోతున్నారు మీ పర్సన్ అని చెప్పచ్చు. మీ రిలేషన్షిప్ గురించి ఖచ్చితంగా తను రిస్క్ అనేది తీసుకోబోతున్నారండి. ఎవరితోనూ ఆర్గ్యుమెంట్స్ కూడా పెట్టుకుంటారనమాట. మీ మధ్యలో ఇప్పుడైతే చాలా మందికి ఒక ఫీమేల్ పర్సన్ ఉన్నారు మీ మధ్యలో అని చెప్పచ్చండి. తను మదర్, డాటర్, అదర్ రిలేషన్షిప్ ఏదైనా ఉండొచ్చు. ఆ పర్సన్ మీ ఇద్దరికి అడ్డుగోడగా ఉన్నారు అని చెప్పొచ్చు. మీ లైఫ్లోకి మీ పర్సన్ ఇప్పుడు రాకపోవడానికి, వారితో హ్యాపీగా ఉండడానికి కారణం కూడా ఆ పర్సనే అండి. సో ఫ్యూచర్లో ఈ పర్సన్ ఏం చేస్తున్నారు వారిద్దరికి పడడం లేదనమాట. ఫ్యూచర్లో వాళ్ళిద్దరికి చాలా గొడవలు అనేవి జరగబోతున్నాయండి. ఆ పర్సన్ ఫ్యూచర్లో మీ గురించి ఖచ్చితంగా రిస్క్ తీసుకోబోతున్నారు. వారితో గొడవ పడి మరి మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. బ్యాక్ టు బ్యాక్ కార్డ్ ఎలా వస్తున్నారో చూస్తున్నారు కదా. మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, లేదా మీ పర్సన్ వేరే దగ్గర ఎక్కడైనా ఉన్నా, తను మీ దగ్గరికి వచ్చి తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీకు ప్రపోజ్ కూడా చేయబోతున్నారు. తను ఏదైతే కోరి వెళ్ళారో అక్కడ తను వదిలేసి మరి మీ దగ్గరికి రాబోతున్నారని చెప్పచ్చండి. ఎందుకు మళ్ళీ వెళ్ళిపోయిన పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు అంటే, మీది ఈ పర్సన్ది సోల్మేట్ కనెక్షన్ అండి. మీదిద్దరిది ఒకటే సోల్. ఎలా విడిపోతారు మీరు? విడిపోరు. కొన్ని రోజులు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం, లేదా మీ నెంబర్ని తను బ్లాక్ చేయడం, తన నెంబర్ని మీరు బ్లాక్ చేయడం, ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. కానీ ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా మీ మధ్యలో ఏదైతే బాధపడాలి అని ఉందో ఆ కర్మ అనేది ముగిసిపోతుంది అని చెప్పచ్చండి. ఖచ్చితంగా ఈ పర్సన్ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీతో చెప్పబోతున్నారు. మీ గురించి రిస్క్ అనేది తీసుకోబోతున్నారు. అంటే ఒకవేళ మీరు కలవకుండా అడ్డంగా ఉన్న మనీ కావచ్చు, పర్సన్స్ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చండి. ఒకవేళ పర్సన్ అయి ఉంటే కూడా వారితో చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోబోతున్నారండి మీ పర్సన్. అండ్ కొంతమందికి అయితే మీ లైఫ్లో ఒక స్ట్రాంగ్ ఫీమేల్ పర్సన్ ఉన్నారండి. చాలా స్ట్రాంగ్ ఫీమేల్ పర్సన్. అండ్ కొంతమందికి రొమాంటిక్ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారండి. అండ్ కొంతమంది అయితే ఎక్సెట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది నాకు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ పర్సన్ చాలా స్ట్రాంగ్ ఉన్నారండి మీ లైఫ్లోకి రాకుండా ఉండడానికి. సో వారితో మీ పర్సన్కి అయితే గొడవ అనేది జరగబోతుంది ఫ్యూచర్లో. మళ్ళీ ఈ పర్సన్ అక్కడ చాలా గొడవ పెట్టుకున్న తర్వాత మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేయబోతున్నారండి. అంటే ఆ పర్సన్ తన లైఫ్లో ఉన్న ఆ పర్సన్ రియల్ ఫేస్ అనేది మీ పర్సన్ చూడబోతున్నారు. తన లైఫ్లో ఉన్న అదర్ పర్సన్ రియల్ ఫేస్ అనేది మీ పర్సన్ చూడబోతున్నారండి ఫ్యూచర్లో. ఖచ్చితంగా ఇప్పుడు ఎంత మాస్క్ వేసుకున్నా ఏదో ఒక రోజు బయటపడతారు కదా. ఫ్యూచర్ గురించి అయితే మీరు బాధపడకండి. మీరు మీ పర్సన్ కలిసే ఉంటారు. ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు, మ్యారేజ్ కాని వాళ్ళు కనిపిస్తున్నారు. ఒకవేళ మ్యారేజ్ కాని వాళ్ళైతే మీ రిలేషన్షిప్ ఒకవేళ ఎండ్ అవుతుంది అని మీరు బాధపడతా ఉన్నా, ఏడుస్తా ఉన్నా, మీ రిలేషన్షిప్ డెత్ అండ్ రిబర్త్ అవుతుందండి. ఖచ్చితంగా మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీ పర్సన్ అయితే వేరే వారితో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని మరి మీ లైఫ్లో వచ్చే ఛాన్స్ ఉంది. కొంతమందికి అయితే మీతో చాలా గొడవ పడి ఈ పర్సన్ అదర్ పర్సన్తో రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయి ఉంటారు. ఆ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉందండి. మీ నెంబర్ ఒకవేళ బ్లాక్లో ఉన్న అన్బ్లాక్ చేయబోతున్నారు. అండ్ మ్యారేజ్ అయిన వాళ్ళైతే మీ పర్సన్ ఎక్సెట్రా మ్యారిటల్ రిలేషన్షిప్లో ఉన్నారు కొంతమందికి అని అనిపిస్తుంది. సో వారు కూడా మళ్ళీ మీతో హ్యాపీ ఫ్యామిలీ కాబోతున్నారండి. అలా అట్రాక్షన్తో వెళ్తే ఎప్పుడు లైఫ్లో ఉండలేరు కదా, కలిసి అయితే ఉండలేరు. సో అది అట్రాక్షన్తో ఎంత స్పీడ్గా వెళ్తారో అంతే స్పీడ్గా వెనక్కి వచ్చేస్తారండి. లైఫ్లో వాళ్ళతోనే ఉంటారంటే ఉండరు వీరు. ఎమోషనల్గా ఒక పర్సన్ని అటాచ్మెంట్ అయితేనే లైఫ్ లాంగ్ ఉంటారనమాట. ఏ రిలేషన్షిప్లో అట్రాక్షన్తో వెళ్తే వారు లైఫ్ లాంగ్ కలిసి ఉండలేరనమాట. కొంతమంది మన వ్యూవర్స్లో కూడా మీ పర్సన్ కేవలం మీ మీద అట్రాక్షన్తోనే రావడం అనమాట. మీతో లైఫ్ని పంచుకుంటారా, మీ మీద ఎమోషనల్ బాండింగ్తో వచ్చారా అంటే లేదండి, తను కేవలం అట్రాక్షన్తోనే వచ్చారనమాట. అందుకనే ఈ అట్రాక్షన్తో వచ్చిన పర్సన్ మాత్రమే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో పెడతారనమాట. ఒకవేళ మీ లైఫ్లో వస్తే అట్రాక్షన్తోని మీరే ఈ పర్సన్ని వద్దని అనుకునే ఛాన్స్ ఉందండి ఫ్యూచర్లో. సరే, ప్యూర్ లవ్తోనే ఈ పర్సన్ వచ్చారు, ఇంకా తను ఏదో చిన్న చిన్న గొడవలు వచ్చేసి మీ రిలేషన్షిప్ దూరమైంది అనుకుంటే ఖచ్చితంగా తను మీ లైఫ్లోకి అయితే తిరిగి వస్తున్నారండి. మీరు హ్యాపీ ఫ్యామిలీ కాబోతున్నారు. మీరు మీ పర్సన్ దగ్గర దగ్గర అయితే లేరండి, చాలా దూరంలో అన్నమాట. వేరే వేరే సిటీస్ are countries అలా అలా చాలా దూరంలోనే ఉన్నారు ఇద్దరు. సో తను ట్రావెల్ చేసి మీ దగ్గరికి అయితే రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఈ పర్సన్ త్వరలోనే, అతి త్వరలోనే మీకు కాల్ మెసేజ్ కూడా చేయాలి అనే ఆలోచన కూడా ఈ పర్సన్కి వస్తుందండి. ఎందుకంటే మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా తను ఫీల్ అవ్వబోతున్నారనమాట. తన లైఫ్లో ఏదో ఎండ్ అయిపోతుంది అని అనిపిస్తుందండి. నేను ఆల్రెడీ చెప్పాను, థర్డ్ పర్సన్ తను అక్కడ అట్రాక్షన్తో మాత్రమే వెళ్ళి ఉన్నారు. అందుకనే అతి త్వరలోనే మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయబోతున్నారండి. మీ రిలేషన్షిప్ గురించి తను ఎవరితోనో అడ్వైస్ కూడా తీసుకుని ఉంటున్నారండి. వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, వారి ఇంట్లో వారు కావచ్చు, తనకంటే ఏజ్లో పెద్దవారు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళ అడ్వైస్ అనేది ఈ పర్సన్ తీసుకుంటున్నారండి. మీతో రిలేషన్షిప్లోకి వెళ్ళాలా లేదా అంటే ఈ పర్సన్ వారు కూడా మీ గురించి పాజిటివ్గానే చెప్తున్నారు అని అనిపిస్తుందండి. ఖచ్చితంగా మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, మీ పర్సన్కి కూడా విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వబోతుందండి త్వరలోనే. ఫ్యూచర్లో మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారా లేదా అని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వస్తారండి. మీ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తారండి. ప్యూర్ హార్టెడ్తోనే వస్తున్నారు. అండ్ సింగిల్ ఎవరైనా చూస్తూ ఉంటే కూడా ఫ్యూచర్లో మీ ఇద్దరికి కొంతమందికి లవ్ మ్యారేజ్ జరిగే ఛాన్స్ ఉందండి. అండ్ కొంతమందికి మీ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా తీసుకొని రావచ్చండి. కానీ నాకు ఒకటి అర్థం కావడం లేదండి. ఏంటిది అంటే, ఒకసారి వదిలేసి వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ లైఫ్లో వెళ్ళిపోరని గ్యారంటీ ఏంటండి? మళ్ళీ ఈ పర్సన్ ఇప్పుడు వచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని కమిట్మెంట్ ఇచ్చిన కొంతమందికి లవ్ మ్యారేజ్ జరిగేది కూడా కనిపిస్తుంది. అలా జరిగినా కూడా మళ్ళీ ఏదో ఒకటి ఆర్గ్యుమెంట్స్ మీ ఇద్దరి మధ్యలో వచ్చే ఛాన్స్ కూడా కనిపిస్తుందండి నాకు. మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం అనమాట. ఈ కార్డ్స్కి మనం క్లారిఫికేషన్ కార్డ్ తీద్దామండి. మీ మీద చాలా పొసెసివ్గా ఉన్నారండి ఈ పర్సన్. మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తారు తర్వాత ఫ్యూచర్లో అని చెప్పాను ఆల్రెడీ. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తారండి. అప్పుడు మీ దగ్గర మనీ ఫ్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ కార్డ్ చూస్తే నాకు ఒక ఎనర్జీ కనిపిస్తుందండి. ఏమిటంటే, తన లైఫ్లో ఒకవేళ మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే వారు అందంగా, మీకంటే అందంగా ఉండి, మీకంటే హ్యాండ్సమ్గా ఉండి తను ఆ రిలేషన్షిప్లోకి వెళ్ళలేదండి. కేవలం మనీ గురించి మాత్రమే వెళ్ళారనమాట. తనకు తెలుసండి మీరు మాత్రమే తనకు సూటబుల్ పర్సన్ అని, అదర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు ఎప్పటికీ తనకి మ్యాచ్ కారు అని తనకి తెలుసు. కానీ కేవలం తను అదర్ పర్సన్ దగ్గర కేవలం మనీ గురించి మాత్రమే ఆలోచించారు అని అనిపిస్తుంది. కానీ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది మళ్ళీ అంటే, ఏ పర్సన్ అయితే మనీ గురించే వెళ్ళారో ఆ మనీ అనేది మీరు కూడా సంపాదించుకోబోతున్నారు. అండ్ ఇప్పుడు ఉన్న దానికంటే మంచి పొజిషన్ కూడా మీరు వచ్చే ఛాన్స్ ఉందండి ఫ్యూచర్లో చాలామంది. అప్పుడు ఈ పర్సన్ ఎలా ఫీల్ అవ్వబోతున్నారంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నట్టుగా, ఇంకా చాలా ఫాస్ట్గా ఒక ఫ్యాషన్తో మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఫ్యూచర్లో ఏమేమి జరిగినాయో అన్నీ ఈ పర్సన్ ఆలోచించుకుంటారనమాట. నేను దేనికోసం ఈ పర్సన్ వదిలేశాను, ఏ పర్సన్ కోసం నేను దేనికోసం ఇంకో రిలేషన్షిప్లోకి వెళ్ళాను, ఆ పర్సన్ ఆ విషయాలన్నీ ఈ పర్సన్ ఆలోచించుకొని ఇంకా అదర్ పర్సన్ ఉన్నా సరే తను ఆ రిలేషన్షిప్ని చిట్కలు ఏం చేసుకొని మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉందండి. ఇలా మనీ మైండెడ్ పర్సన్తో వేగడం చాలా కష్టం అని చెప్పొచ్చండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత ఒకవేళ మీకు కూడా మనీలో ఏదైనా ప్రాబ్లం వచ్చి ఉన్నా, ఒకవేళ ఫ్యూచర్లో మీ దగ్గర మనీ ఒకవేళ లేదనుకోండి, అప్పుడు మళ్ళీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది కదా. చెప్పాను కదా, తన దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఈ పర్సన్ దగ్గర, ఉంటాయి కూడా, ఎప్పటికీ ఉంటాయి ఈ పర్సన్ దగ్గర. ఎందుకంటే తను మంచి హ్యాండ్సమ్గా ఉండొచ్చు, లేదా ఫీమేల్ అయితే అందంగా ఉండొచ్చు. వారి దగ్గర ఎప్పుడు ఆప్షన్స్ అనేది ఉండనే ఉంటాయండి. సో అది మీకు తెలియనియరు అనమాట. ఎలా వస్తుంది ఈ పర్సన్ అంటే మీరంటే చాలా ఇష్టం ఉన్నట్టుగా, ఇంకా తను మీకోసం అందరినీ వదిలేసి వచ్చేసాను అన్నట్టుగా బిహేవ్ చేస్తారండి. అప్పుడు మీరు చాలా సంతోషిస్తారనమాట. కానీ అదే కనిపిస్తుంది ఇక్కడ, చాలా హ్యాపీగా ఫీల్ అవ్వబోతున్నారు. ఇంకా ముందు ఏం జరిగింది, తర్వాత మీ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అది చాలా మంది ఆలోచించలేకపోతున్నారు.
గుడ్డిగా నమ్మేస్తున్నారు ఈ పర్సన్ని. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని దూరం నుంచి మ్యానిపులేట్ చేయడం, మీరేమో ఇంకా ఈ పర్సన్ మర్చిపోదాం అనుకున్నా, ఈ రిలేషన్షిప్లో ఉండాలనుకున్నా, ఈ పర్సన్ ప్రతి క్షణం మీ మైండ్లో నుంచి పోవడం లేదు అని చెప్పొచ్చండి. తను ఏదైతే చెప్తున్నారో అదే మీరు రైట్ అని అనుకుంటున్నారనమాట. సరే మాట్లాడితే చాలు అనే స్టేజ్కి మీరు వచ్చేసారండి ఆల్రెడీ. The chariot చూసారు కదా, తను ఎంత దూరంలో ఉన్నా ఒకవేళ మీ దగ్గర మనీ ఫ్లో బాగా కనిపిస్తే చాలు అనమాట, వచ్చేస్తారు. ఎందుకు వస్తున్నారంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నట్టుగా ఫీల్ అవుతారనమాట. ఎందుకు మిస్ అవుతున్నారు? ఇప్పుడు మీ దగ్గర ఎక్కువ మనీ కనిపిస్తుంది, ఇక్కడ మీరు చాలా మంచిగా అందంగా కనిపిస్తున్నారు ఫ్యూచర్లో, అందుకనే మళ్ళీ మీతో మీ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ని రీబర్త్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్. నేను ఆల్రెడీ చెప్పాను, చాలా మందికి మీ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంచేస్తారండి ఈ పర్సన్. ఈ పర్సన్ చాలా హ్యాండ్సమ్గా ఉంటారండి, అలా వచ్చి ఇలా ఫ్లడ్ చేసి వెళ్ళిపోతారండి పర్సన్. తన మాటలతోనో తన మాటలు గారడీలోనే మిమ్మల్ని పడేసి వెళ్ళిపోతారు. తర్వాత నో కాంటాక్ట్ సిచ్యువేషన్, మీ నెంబర్ బ్లాక్లో పెట్టడం లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో అన్న పెట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటుందండి. తను లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అండ్ తర్వాత చెప్పాను ఆల్రెడీ, తన లైఫ్లో అదర్ పర్సన్ ఎవరైనా ఉంటే వారిని వదిలేసి మిమ్మల్ని పట్టుకున్నారు చూడండి. అంతకుముందు ఈ పర్సన్ని పట్టుకున్నారనమాట. ఇక్కడ స్టిక్ ఉంది కదా, అది అదర్ పర్సన్ కిందకు వస్తుంది. సో వారిని వదిలేసి మళ్ళీ మిమ్మల్ని పట్టుకుంటారు ఈ పర్సన్ ఫ్యూచర్లో మీ దగ్గరికి వస్తారండి. సో మీకు కూడా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని ఉంది కదా, సో అందరు హ్యాపీగా క్లెయిమ్ అయితే చేసుకోవచ్చు. మళ్ళీ ఏదో ఒక విషయంగా తను స్టక్ అయిపోతున్నారు. తనకు నాకు చాలా స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, చాలా ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే తను పడుకున్నా మీరు గుర్తుకు రావడం, తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు అని చెప్పొచ్చండి. తనకు కళ రూపంలో కానీ ఏదో ఒక విధంగా ఈ పర్సన్ లైఫ్లో మీరు ఈ పర్సన్ కళలోకి వెళ్ళి మీరు చాలా డిస్టర్బ్ చేస్తున్నారని కూడా చెప్పొచ్చండి. తర్వాత తను అంతగా డిస్టర్బ్ అవ్వడానికి కారణం కూడా ఇక్కడ నాకు మనీ మాత్రమే ఎక్కువ కనిపిస్తుందండి, కేవలం మనీ. అండ్ కొంతమందికి ఇక్కడ అట్రాక్షన్, the devil వచ్చింది ఇక్కడ. కొంతమందికి మనీ కావాలి మీ పర్సన్కి, కొంతమందికి ఏమో మీతో ఫిజికల్గా కావాలి అన్నమాట. అందుకని ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉందండి. ఎలా ఆలోచిస్తున్నారో చూడండి, నిద్ర కూడా పట్టడం లేదన్నమాట ఈ పర్సన్కి. ఎలా మీ లైఫ్లోకి రావాలి, ఎలా మిమ్మల్ని ఫిజికల్గా దగ్గర తీసుకోవాలి, అలాంటి పిచ్చి ఆలోచనలో ఉన్నారు తను. ప్రజెంట్ మీ పర్సన్ క్లోజ్డ్ బుక్ అయిపోయారండి. అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే ఇంకా మీరు తనకి ఎన్ని ఎఫర్ట్స్ పెట్టాలి అని చూస్తున్న ఈ పర్సన్ సైలెంట్గా ఉండడం అనమాట. తనకు పట్టి పట్టనట్లే ఉన్నారండి. మీరు ఎవరో కూడా ఈ పర్సన్కి తెలియదు అన్నట్టుగా బిహేవ్ చేయడం అనమాట.
సూపర్ కార్డ్ అండి. మీ పర్సన్ దగ్గర నుంచి మీకు 8 అవర్స్ 8 డేస్ లోపల మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ వస్తుంది. కొంతమందికి అయితే 8 వీక్స్ లోపల మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ వస్తుంది. ఒకవేళ మీ నెంబర్ని ఈ పర్సన్ బ్లాక్లో పెట్టినా అన్బ్లాక్ చేసి మరి మీకు కాల్ చేసే ఛాన్స్ అనేది ఉందండి. చాలా స్ట్రాంగ్గా మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. మీ పర్సన్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. 24/7 ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు అండ్ స్టక్ అయిపోయారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి కదా, అందుకని ఇక్కడ సైలెంట్గా ఉండి మంచి టైం ఎప్పుడైతే వస్తుందో అలాంటి టైం కోసం తను ఎదురు చూస్తూ ఉన్నారనమాట. తనకు ఎప్పుడైతే రైట్ అనిపిస్తుందో అప్పుడు మీ రిలేషన్షిప్ గురించి యాక్షన్ అనేది తీసుకుంటారనమాట. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తూ ఉన్నారు. కొంతమందికి అయితే మీ పర్సన్ మిమ్మల్ని అనవసరంగా దూరం చేసుకున్నాను అనే బాధ కూడా పడతా ఉన్నారండి. అందుకు కూడా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉంది. మీ పాస్ట్ పర్సనే మీతో రీయూనియన్ చేయబోతున్నారండి. ఇక్కడ డెవిల్కి క్లారిఫికేషన్ కార్డ్ మనకు 3 ఆఫ్ కప్స్ వచ్చింది కదా. చాలా అట్రాక్షన్తో ఉన్నారండి మీ పర్సన్ మీ మీద. ఇంకా తను మిమ్మల్ని అయితే మీ మీద అయితే చాలా అట్రాక్షన్తో ఉన్నారండి మీ పర్సన్. కాబట్టి ఖచ్చితంగా మీతో రీయూనియన్ అయితే అవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారు మీ పాస్ట్ పర్సన్ అండి. తన కళ్ళకి ఇప్పుడు మీరు ఎలా కనిపిస్తున్నారు అంటే ఒక ఎంప్రెస్ లాగా అనమాట. మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయబోతున్నారు ఈ పర్సన్. తను ఏ రిలేషన్షిప్లో అయితే ఉన్నారో ఆ రిలేషన్షిప్ నుంచి తను మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మన వ్యూవర్స్ కూడా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మీరు ఉన్న రిలేషన్షిప్ నుంచి మీరు కూడా మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారని. ఇలాంటి పర్సన్ మనకు అవసరమా అన్నట్టు కూడా మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోయే ఛాన్స్ ఉంది. మీకు కూడా ఆప్షన్స్ ఉన్నాయంటే ఉన్నాయండి. మీకు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీరు ఈ పర్సన్ గురించి వెయిట్ చేస్తూ ఉండడం అనమాట. కొంతమందికి అయితే ఇక్కడ మ్యారేజ్ ప్రపోజల్ రావడం అలాంటివి ఏదో జరుగుతూ ఉందని అనిపిస్తుంది మన వ్యూవర్స్కి. సో అవన్నీ వదులుకొని మీరు ఈ పర్సన్ గురించే వెయిట్ చేస్తూ ఉన్నారు చాలా చాలా మంది అని అనిపిస్తుంది. ఫ్యూచర్లో అయితే మీరు చాలా స్ట్రాంగ్ నిర్ణయం కూడా మీరు తీసుకుంటున్నారు. అండ్ అక్కడ మీ పర్సన్ కూడా మీ గురించి ఒక స్ట్రాంగ్ నిర్ణయం అనేది తీసుకుంటున్నారండి. ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్. చాలా ఓవర్ థింకింగ్లో ఉన్నారండి మీ పర్సన్ ప్రజెంట్లో. మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూసేద్దాము. మీ person past, justice, present, page of wands, future, nine of cups.
మీది past, Queen of Cups, present, Ace of Cups and future, Wheel of Fortune. Me person ఏదో కేసు లాంటి దాంట్లో ఇరుక్కున్నట్టుగా అనిపిస్తుందండి. మీరేమో మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ప్రజెంట్లో ఏం జరుగుతుందంటే ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారనమాట. మీ లైఫ్లోకి రావడానికి తను వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీరు ఈ పర్సన్ మీద చాలా ప్రేమతో ఉన్నారండి. ఈ పర్సన్కి తన లైఫ్లో ఇంపార్టెంట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ మీ లైఫ్లో అయితే ఈ పర్సన్ ఎక్కువ ఇంపార్టెంట్ అనమాట. ఈ పర్సన్ తర్వాతనే ఇంకా ఎవరైనా అనే స్టేజ్లో మీరు ఉన్నట్టుగా అనిపిస్తుందండి ఇక్కడ నాకు. అండ్ ఫ్యూచర్లో ఏం జరగబోతుందంటే మీ పర్సన్ మీతో ఖచ్చితంగా ఫ్యూచర్లో రీయూనియన్ ఖచ్చితంగా అవుతుందండి. అండ్ మీకు ఫ్యూచర్లో ఒక కర్మ అనేది మీకు ఎండ్ అవుతుందండి. ఒక కర్మ అనేది ఇంకో కర్మ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే మీకు కూడా న్యూ బిగినింగ్ అవుతుందండి. ఫ్యూచర్లో ఇద్దరు హ్యాపీగా అయితే ఉండబోతున్నారు ఇద్దరు. ఎందుకంటే ఇక్కడ కార్డులో కూడా వచ్చింది కదా, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారనేసి. ఆ పర్సన్ మీద చాలా ప్రేమతో ఎదురు చూడడం లాంటివి జరుగుతుంది. ఆ పర్సన్ కూడా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇంకా మీ లైఫ్లోకి ఎలా రావాలి ఎలా అన్నట్టు తను ఒక ఆలోచనలో ఉన్నారండి. త్వరలోనే చాలా మందికి ఇక్కడ రీయూనియన్ అనేది జరుగుతూ ఉంది. అండ్ కొంతమందికి అయితే కొద్దిగా టైం పడుతుందండి. మీకు కూడా ఖచ్చితంగా రీయూనియన్ అయితే అవుతుంది. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూద్దాము. మేషరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. వృషభ రాశి వారు క్లోజర్ బుక్ అయిపోయారండి మీరు. అండ్ మిథున రాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కర్కాటక రాశి వారు మీకు న్యూ బిగినింగ్ అవుతుందండి. సింహరాశి వారు మీకు కూడా న్యూ బిగినింగ్ అవుతుందండి. అండ్ ఏదో ఒక విషయంలో క్లారిటీ కూడా వస్తుందన్నమాట మీకు ఈరోజు. అండ్ కన్యా రాశి వారు ఎవరి గురించో మీరు వెయిట్ చేస్తూ ఉన్నారండి. 24/7 ఆ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ తులారాశి వారు మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, నిద్ర కూడా పట్టడం లేదు అని చెప్పొచ్చండి తులారాశి వారికి. అండ్ వృశ్చిక రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. అండ్ ధనుసు రాశి వారు మీ ఎనర్జీలో మీరు ఉంటారండి, ఎవరిని చేసేయకుండా. అండ్ మకర రాశి వారు మీకు గుడ్ న్యూస్ వస్తుందండి. మీ పాస్ట్ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ రావచ్చు. కొంతమంది కెరియర్ పరంగా కూడా మంచి ఏదైనా జాబ్ ఆఫర్ లాంటిది కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. అండ్ కుంభరాశి వారు మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి ఈరోజు, చాలా హ్యాపీగా ఉంటారు. మీనరాశి వారు మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతున్నారండి. ఓకే అండి, నాకైతే చిన్న డౌట్ ఉంది, అది నేను క్లారిఫై చేసుకోవాలనుకుంటున్నాను. ఒకవేళ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే తను లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా? Yes or no?
ఎస్ అండి, సూపర్. Thank you universe. ఖచ్చితంగా మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉంటారండి. చాలా ప్రేమతో కూడా కొంతమంది అయితే మీ పర్సన్ అయితే చాలా ప్రేమతో ఉండబోతున్నారండి. ఫ్యూచర్లో చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అందరు క్లైమ్ చేసుకోవడానికి అయితే చూడండి. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనము ఒరాకిల్ డెక్లో మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూసేద్దాము. మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? డోర్ టు రొమాన్స్, మీతో రొమాన్స్ ఇష్టం అంట మీ పర్సన్కి. తన ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకుంటున్నారు. ఈ పర్సన్కి మీరు చాలా గుర్తొస్తున్నారు అండ్ తన ఎమోషన్స్ తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారు అని చెప్పచ్చు. మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ ఎనర్జీస్ చాలా బాగున్నాయండి ఈరోజు. ఇంకా మీతో అంతకుముందు కూడా పాస్ట్లో కూడా గడిపిన క్షణాలు అవన్నీ ఈ పర్సన్కి చాలా గుర్తొస్తున్నాయని కూడా చెప్పొచ్చండి. చాలా అండ్ చాలా బాధపడుతున్నారండి కొంతమందికి అయితే మీ పర్సన్ ఇంకా మీరు దూరం అయిపోయారు, మిమ్మల్ని మిస్ చేసుకున్నాను అనే ఫీల్లో కనిపిస్తున్నారండి మీ పర్సన్ ఈరోజు. ఓపికగా ఎదురు చూస్తూ ఉన్నారండి మీ లైఫ్లోకి రావడానికి పర్సన్. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీరు ఏదో ఒక విషయంగా మీరు యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీకు ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదండి మీకు. హీలర్ ఆఫ్ the ages, మిమ్మల్ని హీల్ చేయడానికి మీ పర్సన్ రాబోతున్నారండి. ఖచ్చితంగా మీరు హీల్ అవ్వబోతున్నారు, చాలా హ్యాపీగా కూడా ఉండబోతున్నారండి. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు అండ్ మీ పర్సన్తో మీకు రొమాన్స్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది అని కూడా చెప్పొచ్చు. మీరు ఈ రిలేషన్షిప్లో చాలా అలసిపోయినట్టుగా ఫీల్ అవుతున్నారండి చాలామంది. ఇంకా మీ శక్తి అంతా నశించిపోయింది ఈ పర్సన్ గురించి ఎదురు చూడడం కానీ, లేదా ఈ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానీ, ఎప్పుడు పడితే అప్పుడు బ్లాక్లో పెట్టేయడం, మళ్ళీ ఎప్పుడు ఆన్ బ్లాక్ చేస్తారో తెలియదు. అన్నిటికీ మీరు చాలా విసిగిపోయి ఇంకా మీ శక్తి అంతా కోల్పోయారు. మీ ఎనర్జీ అంతా ఈ రిలేషన్షిప్ మీద చాలా ఇన్వెస్ట్ చేసేసారు. ఇంకా మీకు అసలు ఎనర్జీ లేదు అన్నట్టుగా ఉన్నారండి మీరు. ఏదో ఒక విషయంగా మీరు వాకవే చేసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ ఆల్రెడీ మనకు తెలిసిందే అది. మీరు ఎప్పుడైతే వాకవే చేయాలని చూస్తారో అప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారు అని. చాలా యాంగ్జైటీగా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. కేరింగ్ కనెక్షన్ ఎందుకంత ఆలోచిస్తున్నారంటే ఈ పర్సన్తో మీరు కనెక్ట్ అయినట్టుగా ఇంక ఏ పర్సన్తో మీరు కనెక్ట్ అవ్వలేకపోతున్నారు. చాలామందికి మీ లైఫ్లో కూడా ఆప్షన్స్ ఉండడం అనమాట. ఆప్షన్స్ అంటే ఇంకా మ్యారేజ్ ప్రపోజల్ రావడం కానీ, లేదా ఎంగేజ్మెంట్ జరగడం లాంటి అలాంటి ఏదైనా జరుగుతూ ఉంది. మ్యారేజ్ ప్రపోజల్ మీకు కూడా చాలా మందికి వస్తున్నాయి. కానీ మీరు ఈ పర్సన్తో కనెక్ట్ అయినట్టుగా వేరే పర్సన్తో కనెక్ట్ అవ్వలేకపోతున్నారండి. అందుకనే ఆ పర్సన్కి కనెక్ట్ అయినట్టుగా ఫీల్ అవుతున్నారు అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, అందరు క్లైమ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బాయ్.